అరటి పువ్వుని ఇట్లా సన్నగా కట్ చేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించి పెట్టుకోవాలా. అరటి పువ్వు వరకు కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించి పెట్టుకోవాలా. అరటి పువ్వు సండి పిండి చేయబోతున్నాను. నూరు గ్రాములు శనగపప్పుని నానబెట్టి వన్ అవర్ ముందర మనం బిఫోర్ నానబెట్టి పెట్టుకోవాలా. దీంట్లో ఎండుమిరపకాయల పప్పు మనం నానబెట్టుకొని బాగా నానిన తర్వాత నాలుగు మిరపకాయలు శనగపప్పు మిక్సీలో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మనం మిక్సీ పట్టుకుంటాం. బరక బరకగా పట్టుకు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నూనె వేసుకోవాలి. ఈ కడాయిలో ఆవాలు వేసుకోవాలి. నూనె పోసుకొని ఆవాలు వేసుకో కరివేపాకు వేసుకోవాలి. ఇట్ట మనం బరకగా పట్టుకుంది ఇప్పుడు ఆ నూనెలో వేసుకోవాలండి. ఇది నూనెలో వేసేసుకుంటాం. నూనెలో వేసుకొని మనం దీన్ని బాగా పొడి రెండు నిమిషాలు వేయిస్తే చాలండి. ఇట పొడి పొడిగా వచ్చేస్తుంది. చూడండి ఎంత పొడిగా వచ్చింది. ఆయిల్లో వేస్తే వస్తుంది. ఇది తుండి అరటి పువ్వుని ఇట్లా ఉడికిచ్చేసి ఇట్లా మనం వాటర్ అంతా తీసి ఇది పొడిగా చేసుకున్నామండి. దీంట్లో వేసేసుకోవచ్చు. పసుపు కొంచెం ఇదండి. ఐదు నిమిషాలు అయిపోయే సండి పిండి చాలా బాగుంది. ఇప్పుడు దీని మీద రెండు నిమిషాలు మూత పెట్టి కొంచెం ఆవరుకునేటట్టు మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టండి. ఒక రెండు నిమిషాల తర్వాత మనం ఈ మూత తీసేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇదండి, మూత ఓపెన్ చేసి చూస్తే అయిపోయింది. చూసారా, సండి పిండి రెడీ అయిపోయింది. పిండి అరటి పువ్వు సండి పిండి రెడీ అయిపోయిందండి.